యేసుక్రీస్తు ప్రభు ఒక మాట చెప్పాడండి. పేతురు యేసయ్య దగ్గరకు వచ్చి అడిగాడు, యేసయ్య, నా శత్రువుని లేకపోతే నా సహోదరుని నేను ఎన్ని మార్లు క్షమించాలి? 7 మార్ల మట్టుగా అని అడిగాడండి. ఏమని అడిగాడండి? నా సహోదరుణ్ణి, నా సహోదరుని నేను ఎన్నిసార్లు క్షమించాలయ్యా అంటే ఆయనే పేతురు గారు క్వశ్చన్ అడిగి ఆయనే సమాధానం చెప్పడానికి ప్రయత్నం చేశాడు. కానీ యేసయ్య అన్నాడు, 7 మారుల మట్టుకు కాదయ్యా, 70 ఏండ్ల మారుల మట్టుకు. నువ్వు ఎంతకాలం అయితే జీవిస్తావో అంతకాలము నువ్వేం చేయాలి? క్షమించాలి. అప్పుడే నువ్వు క్రైస్తవుడివి. పేతురికి చెప్పడానికి ప్రయత్నం చేసిన మాట, యేసయ్య సిలువ మ్రాను మీద ఏ మాట అయితే పేతురుతో చెప్పాడో అదే మాట చెప్తాడు కదండి. మొదటి మాట, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు కనుకయ్యా వీరిని. ఎంత బాధ పెట్టారండి యేసయ్యని. మాటల ద్వారా వచ్చిన బాధ తక్కువైతే, కొట్టడం ద్వారా వచ్చిన బాధ తక్కువ, కానీ ఆయనను అన్న మాటల ద్వారా ఆయనకైన గాయం ఎక్కువ. శరీరాన్ని ఒక దున్నబడిన పొలములాగా చేసేశారు కదండి. స్వరూపమైనను సొగసైనను లేదు. 10,000లో అతి సుందరుడైన యేసయ్య స్వరూపమైనను సొగసైనను లేనివాడిగా మార్చేశారు. తల మీద ముండ్ల కిరీటం పెట్టారు, కాళ్ళలో చేతులలో మేకులు కొట్టారు, గడ్డ మీద వెంట్రుకలు పీకారు, పిడిగుద్దులు గుద్దారు. అటువంటి వారి కొరకు ఆ సిలువ మ్రాను మీద యేసయ్య చేస్తున్న ప్రార్థన, క్షమించు. పేతురుతో చెప్పాడు, పేతురు నువ్వు జీవించి ఉన్నంత కాలము క్షమించాలయ్యా అని చెప్పిన మాట సిలువ మ్రాను మీద యేసయ్య చూపించాడు కదండి. అదే యేసయ్య అన్నాడు, మీరు మందిరములోనికి వచ్చి కానుక వేసే ముందు మీ సహోదరునికి మీకు విరోధమేమైనా ఉంటే, అంటే ఏదైనా అతనికి నీకు మనస్పర్ధలు ఏమైనా ఉంటే నువ్వు కానుక వేయక ముందు ఏం చెప్పాడని, నువ్వు మొదట వెళ్ళి, ఆ మాట వాడు, మొదట వెళ్ళి నీ సహోదరునితో నువ్వేం చేయమన్నాడు? సమాధానపడు. ఒకవేళ తప్పు ఆ వ్యక్తి చేసిన, తప్పు నువ్వు చేసిన, తప్పు ఎవరు చేశారా అన్నది పాయింట్ కాదండి. అక్కడ యేసయ్య చెప్పాడు, మనము వెళ్ళి ఏం చేయాలంటండి? సమాధాన పడ్డ తర్వాత వచ్చి మనం దేవునికి ఏమెయ్యాలి? కానుక వెయ్యాలి. అప్పుడు నేను అంటాను, కానుక విషయములోనే అంత పట్టుదల కలిగి ఉన్నాడు యేసయ్య. ఆ పరలోక రాజ్యములోనికి మనల్ని చేర్చుకునే విషయములో క్షమాపణ లేకపోతే రాణిస్తాడంటారండి.